హాయ్, Maa Maata ఛానల్కి స్వాగతం. అర్జున్ ఎవరో తెలుసుకుందామా?
దివ్య అర్జున్ రహస్యం USB ఆధారంగా ఒక ల్యాబ్లో బలోపేత పరిశోధనలు మొదలుపెడుతుంది. అప్పుడే ఆమెకు ఒక పాత గోల్డ్ అంబాసిడర్ లేఖ అందుతుంది, డాక్టర్ శాంతిదేవి నుండి. లేఖలో, నువ్వు అర్జున్ జీవితం నిజంగా తెలుసుకోవాలి అంటే ఈ అడ్రస్కు రా. అతను నీకంటే ముందే ఒక పెద్ద బాధను జయించాడు. అది నీ కోసం దాచుకున్న గొప్ప సత్యం. నిర్జీవమైన న్యూరాలజీ సెంటర్. దివ్య అక్కడికి వెళ్తుంది. డాక్టర్ శాంతి ఆమెకు అర్జున్ గురించి అద్భుత విషయాలు చెబుతుంది. Arjun high functioning memory synchronized savant. అతను భావోద్వేగాలను అర్థం చేసుకోలేకపోయినా ప్రతిదాన్ని ఫోటోగ్రాఫిక్గా గుర్తుంచుకున్నాడు. అతని అతిపెద్ద బాధ తన కుటుంబాన్ని నమ్మించలేకపోవటం. దివ్య: అర్జున్ నాతో మాట్లాడలేకపోవటం అవమానం కాదు, భయం కాదు. అది తాను నా బలం అవ్వాలనుకున్న బాధ. అర్జున్ రహస్య ఆర్కైవ్ గది ఫైళ్ళలో స్కెచ్లతో దివ్య కోసం అర్జున్ హస్తాక్షరాలతో నా దివ్యకి అని స్టిక్కర్లు ఉన్న చోట ఒక రికార్డింగ్. నన్ను అర్థం చేసుకోకపోయినా సరే, నేను నీ నీడలా ఉండాలి. కానీ నా భావాలు నీ వెన్నంటి కావాలి. నీవే నా వెలుగు. ArjunMemorial లాంచ్. దివ్య తండ్రి గోపి, ఉద్యోగులు కలిసి Arjun Vijnana Vedika ప్రారంభిస్తారు. ethical innovation అవార్డు మొదటిసారి దివ్యకే. లక్ష్మి: నువ్వు ఆలస్యంగా వచ్చినా ఆత్మబంధం గెలిచింది. రవి: నీవు గొప్ప అమ్మవు. దివ్య నీ వల్లే ఇది సాధించింది. దివ్య స్పీచ్ ఇస్తుంది. నా జీవితంలో నన్ను నిలిపిన ఇద్దరు, తండ్రి, గురువు అర్జున్. ఒకరు జీవితం బరువు చూపించారు, మరొకరు నైతిక విలువలు నేర్పారు. నేను ఓడిపోయిన చోట అర్జున్ నా వెనకుండి తోడయ్యాడు. ఇప్పుడు కొత్త తరం యువత తమదైన దారిలో నడవాలని ఆశిస్తున్నాను. ఓ చిన్న బాలుడు అడుగుతాడు, అక్కా, అర్జున్ సార్ ఎక్కడ? దివ్య నవ్వుతూ, అతడు మా మధ్యే ఉన్నాడు, గాలిలో, ఆలోచనల్లో, ప్రతి సత్య పోరాటంలో. ఒక వ్యక్తి కనిపించకపోవచ్చు, కానీ అతని ఆలోచనలు, విలువలు ఎప్పటికీ జీవిస్తాయి. అర్జున్ సత్యానికి ప్రతీక, దివ్య ఆ సత్యానికి స్వరం. ఈ కథ మనలో ప్రతి ఒక్కరిలో ఉన్న సత్యానికి అద్దం. మీరు అర్జున్లాగా ఆలోచించి, దివ్యలా పోరాడితే మన సమాజం తప్పకుండా మెరుగుపడుతుంది. ఇప్పుడు వరకు ఈ కథను చూసిన అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. మరిన్ని కొత్త కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ ప్రేమే మా శక్తి. ధన్యవాదాలు. Thank you.